ఇది కట్టు.
కొంచెం కొంచెం.
రైట్ రావా.
ఆపరేటర్.
పోయి.
ఓకే, కొంచెం పైకి.
ఇట్లా అటు ఫోటోలలో వాడారు మీరు.
ఇటు వెళ్ళండి మేడం, ఇటు సైడ్ వెళ్ళండి.
దా దా, ఉన్నోళ్ళు రండి, వాళ్ళు పాపం కొంతమంది వచ్చిండ్రు.
ఇంకో 30 మన చిన్న అటు సైడ్ ఇటు సైడ్ ఉండదు. ఏ మన ఇంకో 30.
మనం ఇది బ్యాగ్ కట్ చేసాక ఇట్లా గోనె సంచి పెట్టినా కూడా వస్తుంది.
ఒక 30.
తడి సంచి కట్టేసి.
ఓకే.
రెండోది ఏంటంటే పేపర్, ఈవెన్ పేపర్ న్యూస్ పేపర్ దాంతో
ర్యాప్ చేసినా కూడా.
ఇంకో 30.
అది డిస్టర్బ్ కాదు.
ఓకే.
ఏ తొక్కు తొక్కు.
ఆగు ఆగు సీన్ ఆగు.
పోయి పోయి.
అన్న, కొంచెం జరగ వెనకకు.
సార్కి.
సుద్దులు కట్టాలి. ఇది కట్టు. ఇటు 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 ఇటు. లేపాలి, పైకి లేపాలి.
పైకి లేపు.
ఇంక మిగతా మీరు పెట్టండి.
సరే. ఇంకో 30 తీసుకోవా. తొక్కురా తొక్కు. ఏం పేరు నాయన పేరు?
మీ కంప్లైంట్.
హలో.
చెప్పాలా?
నమస్తే.
స్టార్ట్ చేయాలా?
చెప్పండి.
ఈరోజు జూన్ 5వ తారీఖు ప్రపంచ పర్యావరణ దినోత్సవం. సో దీంట్లో భాగంగానే మనం ఇప్పుడు అంబర్పేట అర్బన్ పార్కులో ప్లాంటింగ్ ప్రోగ్రామ్ అటెండ్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. యాక్చువల్గా మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, మన ప్రైమ్ మినిస్టర్ గారు ఏం చెప్పారంటే, ప్లాస్టిక్ ఫ్రీ వరల్డ్ అనేది జరగాలి. ఈ పర్యావరణ దినోత్సవం సందర్భంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కానీ ఇతరత్ర ప్లాస్టిక్ అనేది వాడొద్దు, ప్లాస్టిక్ని బ్యాన్ చేయాలి అండ్ పబ్లిక్ని ఎడ్యుకేట్ చేయాలి. సో ప్లాస్టిక్ ముందు ముందు వాడితే ప్లాస్టిక్తోనే పర్యావరణానికి మొదటి ముప్పు అనేది ఒకటి. రెండవది ఏంటంటే ఈసారి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంకొక స్లోగన్ ఏంటంటే ఏక్ పేడ్ మాకే నామ్ పే. సో ఒక మొక్క తల్లి పేరు మీద, అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా స్కూల్ పిల్లలు కానీ, ఉపాధ్యాయులు కానీ, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ, పబ్లిక్ కానీ తల్లి పేరు మీద ఒక మొక్క నాటాలి, సంరక్షించాలన్నది రెండవది. సో ఈ పర్యావరణ పరిరక్షణ యొక్క ప్రాధాన్యత మీ అందరికీ తెలుసు. మనం జూన్ 5th నాడు ఎందుకు జరుపుకుంటాం అంటే వర్షాకాలాలు స్టార్ట్ అవుతాయి కాబట్టి, ముందు ముందు వర్షాలు వస్తాయి కాబట్టి మనం ఒకసారి రికాల్ చేసుకొని దీని ఇంపార్టెన్స్ని ప్రజలకు తెలియజేయాలన్నదే దీని యొక్క ఉద్దేశం. మీకు ఇంకొక విషయం తెలుసు, 33% అనేది ఫారెస్ట్లో అంటే మొత్తం గ్రీనరీ అనేది భూమి మీద ఉండాలి. సో 33% లేదనుకోండి, వాతావరణ సమతుల్యత అనేది దెబ్బతింటుంది. మన జిల్లాలో 22% అనేది ఫారెస్ట్ ఉంది. సో 22ని 33కి తీసుకురావాలి. సో గత కొన్ని సంవత్సరాలుగా మీకు తెలుసు, ప్రభుత్వం రకరకాల చర్యలను చేపట్టింది. ప్రతి గ్రామ పంచాయతీకి ఒక నర్సరీ కానీ, ట్రాక్టర్ కానీ, ట్యాంకర్ కానీ, రెవెన్యూ ప్లాంటేషన్స్ కానీ, హోమ్ స్టేట్ డిస్ట్రిబ్యూషన్ కానీ, తర్వాత ఇన్స్టిట్యూషనల్ ప్లాంటేషన్స్ అయితేనేమి, తర్వాత massive planting in forest area, ఇవన్నీ కూడా టేకప్ చేయడం జరిగింది. మొత్తం మన తెలంగాణ రాష్ట్రంలో అవుట్ సైడ్ the forest అనేది 6% అనేది ఇంక్రీజ్ అయింది సో ఫార్ లాస్ట్ 10 ఇయర్స్ నుంచి లాస్ట్ ఇయర్ వరకు. సో ఇంకా మనకు గ్యాప్ అనేది ఇంకో 5% ఉంటుంది. 5% ఫిల్ చేయడానికి మొక్కలందరూ కూడా ప్రజలు దీని యొక్క ప్రాధాన్యతను గుర్తించి మొక్కలు నాటాలన్నది దీని యొక్క ఉద్దేశం. సో మీరందరూ కూడా సహకరించాలని చెప్పి నేను ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. Thank you.